హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిఎంఆర్. ఈ వీడియోలో మనం single phase wiring separate, three phase wiring separate ఉంటుందా, సేమ్ ఒకటే వైరింగ్ అసలు ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి వైరింగ్ విషయానికి వస్తే single phase wiring అయినప్పటికీ కూడా three phase wiring అయినప్పటికీ కూడా సేమ్ ఒకటే, రెండింటి మధ్య ఏమీ వ్యత్యాసం ఉండదు. కారణం ఏంటంటే మనకి సపోజ్ ఇప్పుడు మీది ఒక 4 బెడ్రూమ్లు లేదా 5 బెడ్రూములు పోర్షన్ అనుకుందాం. అలాంటి సందర్భాల్లో సింగిల్ ఫేస్ మీటర్ తీసుకున్నప్పుడు ఏ విధంగా అయితే వైరింగ్ చేస్తారో three phase wiring కూడా సేమ్ అలాగే ఉంటుంది. మనకి ఎలా వైరింగ్ చేస్తాం, single phase wiring అప్పుడు సపరేట్గా మనకి డిపి బోర్డు దగ్గర నుంచి ప్రతి ఏసీ దగ్గరికి ఒక 720 వైర్లు తీసుకెళ్ళడం జరుగుతుంది. రెండు 720 వైర్లు అంటే ఫేస్ నోటర్లు. మనకి ఎన్ని ఏసీలు పెట్టుకుంటే అన్ని ఏసీలకి డిపి బోర్డు దగ్గర నుంచి తీసుకెళ్ళడం జరుగుతుంది. డిపి బోర్డు దగ్గర ఒక ఎంసీబీని అనేది ప్రొటెక్షన్గా ఇవ్వటం జరుగుతుంది. సపోజ్ ఇప్పుడు మనం single bedroom flat, double bedroom ఫ్లాట్లకి ఏం చేస్తాం, డిపి బోర్డు దగ్గర నుంచి మనకి ఏసీ దగ్గరికి తీసుకెళ్ళటం వైర్లు, అక్కడ మనం డిపి బోర్డులో ఒక ప్రొటెక్షన్గా ఒక ఎంసీబీ అనేది వేయటం జరుగుతుంది. మనకి ఏసీని బట్టి దానికి తగ్గట్టుగా ఎంసీబీ వేయటం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఎప్పుడైతే three phase wiring అనేది మనకి ఎప్పుడు అవసరం అవుతుందంటే త్రీ ఫేస్కి కూడా మనకి ప్యానల్ బోర్డు అనేది పెద్దది పెట్టుకోవటం జరుగుతుంది. సింగిల్ ఫేస్కి చిన్న ప్యానల్ బోర్డు, త్రీ ఫేస్కి పెద్ద ప్యానల్ బోర్డు. ఇలా ఏర్పాటు చేసుకోవడం కారణం ఏంటంటే మనకి ఒక సింగిల్ ఫేస్ తీసుకున్నప్పుడు మనకి 3-4 బెడ్రూమ్లు ఉన్నప్పుడు ఒక 4 బెడ్రూమ్లు అనుకుందాం. 4 బెడ్రూములకు ఉన్న ఏసీలు కానీ, ఆ బెడ్రూమ్లకు సంబంధించి బాత్రూమ్లకు సంబంధించి గ్రీజర్లు కానీ, అక్కడికి సంబంధించి లైట్లు కానీ, మళ్ళీ హాల్ ఉంటుంది, కిచెన్లు ఉంటాయి. ఈ కంప్లీట్ లోడ్ అంతా కూడా ఒక సింగిల్ ఫేస్ మీటర్ మీద వేయటం కుదరదు. అలాగని చెప్పి అన్ని ఏసీలకు సంబంధించి గ్రీజర్లకు సంబంధించి మనం సింగిల్ ఫేస్ మీటర్ మీద లోడ్ వేస్తే ఏమవుతుంది, మీటర్ తగలబడిపోతుంది. అలాంటి సందర్భంలో లోడ్ చాలదు కాబట్టి మనకు అక్కడ కనుక లైన్లో మనకి త్రీ ఫేస్ అంటే మనకి పోలు మీద మనకి లైన్లో అటు త్రీ ఫేస్ లైన్లు అందుబాటులో ఉంటే అలాంటి సందర్భాల్లో త్రీ ఫేస్ మీటర్కి అప్లై చేయడం జరుగుతుంది. అలాంటి సందర్భాల్లో మనకు త్రీ ఫేస్ మీటర్ ఇస్తారు. చూసి ఇచ్చినప్పుడు మనకు అప్పుడు ఏం జరుగుతుందంటే సింగిల్ ఫేస్కి ఒక ఫేస్ ఉన్నప్పుడు త్రీ ఫేస్ తీసుకున్నప్పుడు 3 ఫేసులు మనం ఎప్పుడైతే తీసుకుంటామో మనకి లోన చేసే వైరింగ్ అంతా బిల్డింగ్ సంబంధించి మొత్తం ఒకటే. త్రీ ఫేజ్ మన సింగిల్ ఫేస్కి ఏ విధంగా మనకి సపోజ్ 2 బెడ్రూమ్ 2 ఏసీలు ఉన్నప్పుడు మెయిన్ డిపి బోర్డు దగ్గర నుంచి సపరేట్గా ఏ ఏసీకి సంబంధించి ఆ ఏసీకి మనం ఎలా వైర్లు అయితే లాగుతున్నామో అదేవిధంగా త్రీ ఫేస్ ఉన్నప్పుడు కూడా డిపి బోర్డు దగ్గరికి ఎన్ని ఏసీలు అయితే సపోజ్ ఒక 4-5 బెడ్రూమ్లు కలిగిన బిల్డింగ్ అనుకోండి, 4 బెడ్రూమ్లకు సంబంధించి ఏసీ వైర్లు డిపి బోర్డులోకి వస్తాయి. గ్రేజర్ వైర్లు సంబంధించి కావచ్చు, మన బెడ్రూమ్లకు సంబంధించి మనకు మెయిన్స్ కావచ్చు, హాల్కి సంబంధించి మెయిన్స్ కావచ్చు, కిచెన్కి సంబంధించి కావచ్చు, వాషింగ్ మిషన్కి సంబంధించి కావచ్చు, అన్నీ కూడా డిపి బోర్డులోకి చేర్చడం జరుగుతుంది. మన సింగిల్ ఫేస్కి ఏ విధంగా చేర్చుకుంటామో త్రీ ఫేస్కి కూడా అదే విధంగా చేర్చుకోవడం జరుగుతుంది డిపి బోర్డుకి. డిపి బోర్డు దగ్గరికి వచ్చిన తర్వాత మనకి అక్కడ లోడ్ కెపాసిటీకి తగ్గట్టుగా ఏంటంటే మనకి సింగిల్ ఫేస్ సెట్ అయితే సరిపోదు కాబట్టి మీటర్ త్రీ ఫేస్ ఎప్పుడైతే తీసుకుంటామో ఆ త్రీ ఫేస్ మీటర్కి సంబంధించి డీపీ బోర్డు దగ్గర అదనంగా ఇంకా మనకి సింగిల్ ఫేస్ అయితే ఒక ఫేస్ ఉంటే, త్రీ ఫేస్ అయితే 3 ఫేసులు మనకు అందుబాటులో ఉంటాయి. ఉన్న లోడ్ని ఏంటంటే సమానంగా పంచడం జరుగుతుంది. అంటే మనకి లోడుకు తగ్గట్టుగా ఇప్పుడు సపోజు మనకి ఒకవేళ 6 ఏసీలు ఉన్నాయి అనుకుందాం. ఒక్కో ఫేస్కి 2 2 ఏసీలు చొప్పున 3 ఏసీలకి 3 రోళ్ళు 6 ఏసీలని డివైడ్గా పంచడం జరుగుతుంది. మొత్తం ఉన్న లోడ్ అంతా ఎంత ఉందో చూసుకొని, ఎన్ని గ్రేజర్లు ఉన్నాయి, ఎన్ని ఏసీలు ఉన్నాయి, మళ్ళీ హాల్ లోడ్ ఎక్కడ ఇచ్చుకోవాలి, మొత్తం టోటల్ లోడ్ చూసుకొని ఈ ఉన్న మనకి ఎంసీబీలు సెక్షన్ సెక్షన్లుగా వేసుకొని ఒక్కొక్క ఫేస్కి ఒక్కొక్క ఏసీ కానీ, ఒక ఏసీ ఒక గ్రేజరు ఒక హాల్కి సంబంధించి కానీ, ఒక బెడ్రూమ్కి సంబంధించి సపరేట్గా లోడ్ ఒక ఫేస్ మీద ఉండే విధంగా ఉన్న లోడ్ అంతా డివైడ్ చేసుకొని ఒక్కో ఫేస్కి ఒక్కొక్కటి ఉండే విధంగా వేయటం జరుగుతుంది. మనకి ఇప్పుడు సింగిల్ ఫేస్కి ఏ విధంగా ఐసోలేటర్ ఉంటుందో త్రీ ఫేస్కి కూడా అదే విధంగా మనకి ఉంటుందన్నమాట. అప్పుడు ఏంటంటే దాని నుంచి తీసుకుని కలెక్షన్ ఎలా చేయాలో మనం అనేక వీడియోలు చేయడం జరిగింది. చాలామంది ఏమనుకుంటారంటే three phase wiring అన్నాక సపరేట్గా ఉంటుందేమో, లోన చేసే వైరింగ్ కూడా డిఫరెంట్గా ఉంటుందేమో అని భావిస్తారు. లోన వైరింగ్ మనం సింగిల్ ఫేస్కి ఏ విధంగా అయితే చేస్తున్నామో త్రీ ఫేస్కి కూడా అదే విధంగా ఉంటుంది వైరింగ్. కేవలం డీపీ బోర్డు దగ్గర మాత్రమే కనెక్షన్ చేసుకునేటప్పుడు నేర్చుకుంటే సరిపోతుంది. కానీ కనెక్షన్లో సంబంధించి ఇక మనకి ప్రత్యేకించి లోన బిల్డింగ్ లోన వైరింగ్ మాత్రం మీకు ఎన్ని స్టేర్లు వేసినా అది ఎంత పెద్ద బిల్డింగ్ అయినప్పటికీ కూడా వైరింగ్లో మార్పు ఉండవు. కాకపోతే ఏంటంటే అక్కడ మనకి బిల్డింగ్లో ఇప్పుడు సపోజ్ మనం బిల్డింగ్లో లోడ్ ఎలా ఉంటుందంటే ఒక బెడ్రూమ్ను తీసుకుంటే ఆ బెడ్రూమ్కి సంబంధించి ఏసీ వైర్లు కావచ్చు, గ్రేజర్ల వైర్లు కావచ్చు, ఆ బెడ్రూమ్కి సంబంధించి ఇన్వర్టర్ వైర్లు, ఇవన్నీ మనం సింగిల్ ఫేస్కి ఏ విధంగా వైరింగ్ అయితే చేసుకుంటున్నాం ఆ విధంగా చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అక్కడ ఎంత కెపాసిటీ కలిగినటువంటి వైరు వాడాలో, 720 వాడాలా, 320 వాడాలా, 180 వాడాలా, ఎక్కడ ఏ వైర్ అయితే ఉపయోగించాలో సింగిల్ ఫేస్కి ఎలా ఉపయోగిస్తున్నాం త్రీ ఫేస్ కూడా అలాగ ఉపయోగించుకుంటూ వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మెయిన్స్ మొత్తం మనం ఏ విధంగా అయితే మనం సింగిల్ ఫేస్లకు డీపీ బోర్డులోకి తీసుకొస్తాము, అలా తీసుకొచ్చిన తర్వాత అక్కడ డీపీ బోర్డు దగ్గర వర్క్ నేర్చుకుంటే మన ఛానల్లో అనేక వీడియోలు ఉన్నాయి. త్రీ ఫేస్ మీటర్కి ఎలా కనెక్షన్ ఇవ్వాలి, డీపీ బోర్డు ఎలా వేసుకోవాలి, త్రీ ఫేస్కి సంబంధించి అన్నీ కూడా వీడియోలు చేయడం జరిగింది. అయితే ఏంటంటే మనకి న్యూగా మనకి ఛానల్లోకి కొత్తగా వచ్చే టెక్నీషియన్స్ కావచ్చు, మనకి ఈ త్రీ ఫేజ్కి సంబంధించి చాలా రకాల డౌట్లు ఉంటాయి. గతంలో అనేక వీడియోలు మనం చేయడం జరిగింది త్రీ ఫేజ్కి సంబంధించి. ఈ వీడియోలు ఏంటంటే మీరు మనం ఆల్రెడీ మన ఛానల్లో ఉన్న వీడియోలు చూస్తే మీకు డీపీ బోర్డు దగ్గర ఏ విధంగా కనెక్షన్ చేసుకోవాలో చూసారంటే మీకు ఆల్రెడీ త్రీ ఫేజ్కి సంబంధించి వర్క్ అంతా కంప్లీట్గా వస్తుంది. మీటర్ దగ్గర ఎలా కనెక్షన్ ఇవ్వాలి, మన బస్ బార్కి సంబంధించి కానీ కనెక్షన్కి సంబంధించి కానీ కంప్లీట్గా అనేక వీడియోలు మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉన్నాయి. ఆ వీడియోలు చూస్తే సరిపోతుంది. అయితే ఏంటంటే మనం ఇప్పుడు కొత్తగా సబ్స్క్రైబర్లు వస్తూ ఉంటారు, వాళ్ళకి అనేక రకాల డౌట్స్ వస్తూ ఉంటే త్రీ ఫేస్కి సంబంధించి మాత్రం ఇప్పుడు రానున్న రోజుల్లో ఇప్పుడు చాలా బిల్డింగ్లకి త్రీ ఫేస్ తీసుకోవడం జరుగుతుంది అందుబాటులో ఉంటాయి. కారణం ఏంటంటే మనకి బెడ్రూమ్స్లు ఇప్పుడు మనకి 4 బెడ్రూమ్లు కావచ్చు, అలా మనకి 4 బెడ్రూమ్ 4 గీజర్లు కావచ్చు. కొన్ని సందర్భాల్లో ఏంటంటే సింగిల్ ఫేస్ అనేది ఎట్టి పరిస్థితులు చాలదు. అలాంటి సందర్భాల్లో త్రీ ఫేస్కి సంబంధించి వాటి కనెక్షన్కి సంబంధించి మీరు వర్క్ నేర్చుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి త్రీ ఫేస్ మీద ఎంత లోడ్ వేసుకోవచ్చు, సింగిల్ ఫేస్ మీద ఎంత లోడ్ వేసుకోవచ్చు అంటే మనం త్రీ ఫేస్కి అప్లై చేసేటప్పుడే వాళ్ళు అడుగుతారు మీరు ఎంత లోడ్ ఉపయోగించుకుంటారు అని. దానికి తగ్గట్టుగా మనం తీసుకోవాలి. త్రీ ఫేస్ మీటర్లు కానీ సింగిల్ ఫేస్ మీటర్లు కానీ దానికి సంబంధించి సపరేట్ కూడా వీడియోలు చేయడం జరిగింది. ఎక్కడ ఏ మీటర్ అప్లై చేసుకోవాలి మన లోడుకు తగ్గట్టుగా అనేది అప్లై చేయడం జరుగుతుంది. త్రీ ఫేస్లో కూడా అంతే, మనకి మనం ఎంత లోడ్ అయితే ఉపయోగించుకోవాలనుకుంటున్నాం బిల్డింగ్కి సంబంధించి ఎన్ని మనకి లోడు అంటే ఎన్ని బెడ్రూమ్స్ కలిగినటువంటి బిల్డింగ్కి ఎంత లోడ్ వస్తుంది, ఎన్ని సీలు కావాల్సి వస్తాయి, ఎంత లోడ్ అవసరం అవుతుంది, మోటార్ కలుపుకోవాలి, గ్రేజర్లు కలుపుకోవాలి, ఇంకా హాల్లో ఉండే లోడ్ కావచ్చు, మొత్తం టోటల్ కిచెన్ లోడ్ మొత్తం కౌంట్ చేసుకొని ఆ లోడుకు తగ్గట్టుగా ఎన్ని కిలో వాట్ తీసుకోవాలో చూసుకొని దానికి తగ్గట్టుగా త్రీ ఫేస్ మీటర్ అనేది అప్లై చేయడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా పర్మిషన్ ఉంటుంది కాబట్టి మీటర్ కూడా మనం అంత లోడ్ వేసుకున్నప్పటికీ కూడా ఇబ్బంది ఉండదు. దానికి తగ్గట్టుగా మనం అప్లై చేసేటప్పుడే దానికి తగ్గట్టుగా ఛార్జ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అది వేరే విషయం. అయితే మనం ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ముఖ్యంగా న్యూ టెక్నీషియన్స్ ఏంటంటే చాలామంది అనుకుంటారు త్రీ ఫేజ్కి సపరేట్ వైరింగ్ చేయాలేమో లోన్ అని. అదే ఉండదు ఫ్రెండ్స్. మనం త్రీ ఫేస్కైనా సింగిల్ ఫేస్కైనా మీరు బిల్డింగ్లో చేసే వైరింగ్ అది ఎన్ని స్టేర్లు బిల్డింగ్ కావచ్చు, ఏ బిల్డింగ్ అయినా కానీ బిల్డింగ్ల సంగతి చెప్తున్నా, సపరేట్గా ఏదైనా మిల్లులు వాటికి ఏదైనా కంపెనీలు వాటికి సంబంధించి కాదు, ఓన్లీ మనం హౌస్లకు సంబంధించి వైరింగ్ చేస్తాం కాబట్టి హౌస్కి సంబంధించి చెప్పడం జరుగుతుంది. కేవలం మన హౌస్లకు సంబంధించి మాత్రమే వీడియోలు చేయడం జరుగుతుంది. కాబట్టి మనకి ఏంటంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎంత పెద్ద బిల్డింగ్ అయినా ఏ బిల్డింగ్ అయినా సరే బిల్డింగ్ వచ్చేటప్పటికి సింగిల్ ఫేస్ అయినా త్రీ ఫేస్ అయినా వైరింగ్ ఒకటే. కేవలం డీపీ బోర్డు దగ్గర కనెక్షన్స్ మీరు నేర్చుకుంటే three phase wiring కూడా అతి సునాయాసంగా మీరు కనెక్షన్ అనేది చేసేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే త్రీ ఫేస్కి సింగిల్ ఫేస్కి సంబంధించి మీకు కొంత అవగాహన కల్పించానని భావిస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.